ఇటీవల ప్రతి చిన్న కార్యక్రమానికి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం పరిపాటిగా మారింది. శుభకార్యాలు, రాజకీయ నాయకుల పర్యటనలు, పండగలు, జాతరలు, ఆఖరికి ఎవరైనా చనిపోయినా ఫ్లెక్సీలు పెట్టేస్తున్నారు. ప్రస్తుతం ఇదొక ట్రెండ్గా మారిపోయింది. సాధారణంగా ఎవరైనా వ్యక్తులు తప్పిపోతే పోస్టర్ వేసి అక్కడక్కడా వెతికిస్తారు, పత్రికల్లో ప్రకటనలు ఇస్తారు. కానీ కుక్క తప్పిపోతే ఫ్లెక్సీలు పెట్టడం ఎక్కడైనా చూసారా? అవును, ఓ వ్యక్తి పెంపుడు కుక్క తప్పిపోవడంతో దానికోసం నగరం అంతా ఫ్లెక్సీలు పెట్టేశారు. ఈ విచిత్ర సంఘటన గుంటూరు జిల్లా నరసరావుపేటలో చోటు చేసుకుంది. నరసరావుపేట వినుకొండలోని తాళ్లూరి నగర్కు చెందిన బొంతా సువర్ణరాజు ఐదేళ్ల క్రితం గోల్డెన్ రిట్రీవర్ జాతికి చెందిన కుక్క పిల్లను కొనుగోలు చేసి తెచ్చుకున్నారు. దానికి యాచి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ప్రస్తుతం యాచికి ఐదేళ్లు. ఆ కుటుంబంలో యాచి ఓ సభ్యుడిగా మారిపోయింది. అయితే గత ఆదివారం యాచి ఒక్కసారిగా కనిపించకుండా పోయింది. ఎప్పటిలా రాత్రి భోజనం పెట్టిన తర్వాత కుటుంబ సభ్యులు నిద్రకు ఉపక్రమించారు. తెల్లవారిన తర్వాత చూస్తే యాచి కనపడలేదు. కుటుంబ సభ్యులందరూ టౌన్ మొత్తం గాలించి యాచి ఆచూకీ లభ్యం కాకపోవడంతో తీవ్ర ఆవేదన చెందారు. యాచి ఫోటోతో ఫ్లెక్సీ వేయించారు. దాదాపు వంద ఫ్లెక్సీల్ని నగరం మొత్తం తెల్లవారేసరికి ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీల్లో యాచి ఫోటోతో పాటు సువర్ణరాజు అడ్రస్సు, ఫోన్ నెంబర్ సైతం ఉంచారు. ఫ్లెక్సీలతో పాటు తెలుగు, ఇంగ్లీష్లో పోస్టర్లు కూడా ఏర్పాటు చేశారు. అయినా యాచి ఆచూకీ తెలియలేదు. దీంతో యాచీని ఎవరో దొంగిలించి ఉంటారని సువర్ణరాజు కుటుంబం అనుమానం వ్యక్తం చేశారు. ఐదేళ్లుగా యాచీని కుటుంబ సభ్యుడిలా పెంచుకున్నామని ఇప్పుడు కనిపించకపోవడంతో ఆ కుటుంబమంతా బాధతో ఉంది. చేసేది లేక పోలీసులను ఆశ్రయించారు. అయితే పట్టణంలో పెద్ద ఎత్తున వెలిసిన ఫ్లెక్సీల్ని చూసి స్థానికులు ఈ ఘటనపై ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. ఎవరైనా కుటుంబ సభ్యులు అదృశ్యమైతే వెయ్యాల్సిన ఫ్లెక్సీలు ఒక శునకం కోసం వెయ్యటంపై వింతగా చూస్తున్నారు. త్వరలోనే యాచి దొరకాలని కోరుకుంటున్నారు. కొందరు ఫోన్ చేసి మరీ ఆ కుటుంబాన్ని ఓదార్చుతున్నారు.